నమస్తే, welcome to Prime Nine analysis. Y S Sharmila తెలంగాణలో కేసీఆర్కి ధీటుగా కూడా బయట ప్రచారాలు చేస్తూ తెలంగాణలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా ప్రచారాలు అవన్నీ చేశారు, మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే అంశం అన్న వదిలిన బాణం అన్న మీదకే తిరిగి వస్తోంది. ఏ విధంగా అంటే రీసెంట్గానే ఇప్పుడు ప్రస్తుతం వైఎస్ షర్మిల jagan ప్రభుత్వంపై మళ్ళీ కామెంట్ చేశారు. ముఖ్యంగా మెగా డిఎస్సి అంటూ కూడా డిఎస్సి పోస్టుల రిలీజ్కి సంబంధించి ఆమె మాట్లాడుతూ ఇది మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అంటూ కూడా మాట్లాడారు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నది ప్రభుత్వం, కానీ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు. ఒక దగా ప్రభుత్వ మాటలు ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు అంటూ కూడా చెప్తున్నారు. దాదాపు ఎంతో లక్షల మంది విద్యార్థులుంటే డిఎస్సికి సంబంధించి వాళ్ళు పరీక్షల కోసం ఎదురు చూస్తుంటే కొన్ని వేల పోస్టులు మాత్రమే రిలీజ్ చేశారు. ఇక్కడే అర్థమవుతుంది ఇది కేవలం ఎన్నికల స్టంట్ మాత్రమే అంటూ కూడా వైఎస్ షర్మిల కామెంట్ చేసినటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ తెలంగాణలో గత ఎన్ని ఎన్నికలకి సంబంధించి కూడా రీసెంట్గా జరిగిన ఎన్నికలకు సంబంధించి కూడా కేసీఆర్పై ఏ ధీట్లో ఫైట్ చేశారు, మరి ప్రస్తుతం ఏపీకి సంబంధించి ఏ విధంగా పోరాటానికి వెళ్తారని ఎదురు చూస్తున్నటువంటి ప్రజలకి ఆ సమయం రాదే రానే వచ్చింది. కాంగ్రెస్ పార్టీలో ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు స్వీకరించిన తరువాత షర్మిల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై ముఖ్యంగా jaganపై విమర్శలు చేస్తూనే వస్తున్నారు. ఇది మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అంటూ కూడా మాట్లాడడం జరిగింది. మరీ ముఖ్యంగా రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఎన్నికల స్టంట్గానే ప్రజలు దీన్ని చూడాలంటూ కూడా ఆమె వ్యాఖ్యానించడం జరిగింది. మరోవైపు ఇక ప్రజలంతా కూడా ఇప్పుడు ఏపీలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా రాష్ట్ర స్థితుల్ని గమనిస్తూ రాష్ట్రానికి అదేవిధంగా తమ బిడ్డల భవిష్యత్తు ఆలోచించి ఓట్లు వేయాలంటూ కూడా ఆమె చెప్పుకుంటూ వచ్చారు. ఇక మరో సందర్భంలో ఆమె మాట్లాడుతూ కూడా రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెచ్చే అంశంపై ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా తెచ్చేటువంటి విషయంలో అది కేవలం కాంగ్రెస్తోనే సాధ్యమవుతుందని కూడా చెప్పారు. ఈ నేపథ్యంలో కూడా ఆమె మరో మాట కూడా అన్నారు. ఇక ప్రత్యేక హోదాకి సంబంధించి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొదటి సంతకం రాహుల్ గాంధీ ఈ ప్రత్యేక హోదాకి సంబంధించి కూడా చేస్తారంటూ కూడా ఆమె మాట్లాడడం అనేది ప్రస్తుతం హైలైట్గా నిలిచింది. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో jaganకు వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అక్కడ ఈ విషయం అంతా తెలిసే అటు అమిత్ షా, కేంద్ర మంత్రి అమిత్ షా చంద్రబాబుని పిలిపించారని తెలుస్తోంది. ఇక ఇవాళ రేపట్లో పవన్ కళ్యాణ్ కూడా అక్కడికి వెళ్ళబోతున్నారు, ఢిల్లీ పెద్దలతో మాట్లాడబోతున్నారు. ఈ మధ్యలో అంటే ఈ గ్యాప్లో అంటే ఇప్పుడు చంద్రబాబు నిన్న వెళ్ళి కలిసి రావడం జరిగింది, వాళ్ళ ఉదయం హైదరాబాద్కు చేరుకున్నారు. ఈ గ్యాప్లో మళ్ళీ పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళబోతున్నారని తెలుస్తున్న నేపథ్యంలో కూడా మధ్యలో సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఢిల్లీకి వెళ్తున్నారు. అంటే ఢిల్లీకి వెళ్ళి అక్కడ రాష్ట్ర పరిస్థితులు, అదేవిధంగా రావాల్సినటువంటి నిధులు ప్రతిసారి ఒకటే చెప్తున్నారు. ప్రతిసారి వెళ్ళి మేము రాష్ట్ర సమస్యలపై మాట్లాడుతున్నాం అని jagan చెప్తున్నారు. కానీ ఒకటే ప్రింట్ని బయట మీడియాకి పదే పదే డేట్లు మార్చి రిలీజ్ చేస్తున్నారనే కామెంట్లు కూడా వినిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈసారి అక్కడ ఢిల్లీ పెద్దల్ని jagan కలుస్తుంది, ఎన్నికల స్టంట్గానే చూడాలంటూ కూడా రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి వేళ ఒక పార్టీపై మరొక పార్టీ విమర్శలు చేస్తూనే వస్తుంది. ముఖ్యంగా మనం ఇక్కడ చూడాల్సిన అంశం, ys sharmila ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. దానికి సంబంధించే మనం ప్రస్తుతం ఏదైతే మనం మాట్లాడుతున్నామో అది చూస్తున్నాం. అయితే ముఖ్యంగా మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అని చెప్పారు. స్టూడెంట్స్, వాళ్ళ తల్లిదండ్రులు, ముఖ్యంగా రాష్ట్ర ప్రజలంతా కూడా ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరిని గమనించి రానున్న ఎన్నికలకి ఆలోచించి ఓట్లేయాలంటూ కూడా ys sharmila చెప్తున్నటువంటి పరిస్థితి.